హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈ రోజు అయితే కనుక Myntra నుంచి కొన్ని డ్రెస్సెస్ అండి ఈ సమ్మర్ స్పెషల్గా, అలాగే మీరు పార్టీ వేర్ రిలేటెడ్గా కూడా చక్కగా వేసుకోవడానికి మీకు యూజ్ వచ్చేలాగా కొన్ని కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. అండ్ నిన్న మన వీడియో చూసారా అండి, వన్ ప్లస్ వన్ కోంబోలో అయితే కనుక చక్కగా డ్రెస్సెస్ కలెక్షన్ అయితే షేర్ చేశాను రెగ్యులర్ యూజ్ మీద. I think five hundred and twenty five rupees that too మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూడండి ఆ వీడియో అయితే కనుక నేను ఈ వీడియోకి రిలేట్ చేస్తాను, లేదంటే మన ఛానల్ ఓపెన్ చేస్తే కూడా నిన్ననే వీడియో అప్లోడ్ అయిందండి ఈవినింగ్లో. మంచి కలెక్షన్ ఇచ్చానండి, టూ పీస్లో టూ సెట్స్, త్రీ పీస్లో త్రీ సెట్స్, అవి కూడా చాలా బాగున్నాయి. ఇవాళ కూడా అలాంటి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. అండ్ నేను వేసుకున్నటువంటి ఈ డ్రెస్ మీషో నుంచి తీసుకున్నాను, చక్కగా ఉందండి గౌన్. గౌన్స్ కలెక్షన్స్ అయితే కనుక షేర్ చేశాను కదా, అందులోంచి ఇది ఒక గౌన్ అయితే గౌన్ అండి. ఇవి నా డ్రెస్ డీటెయిల్స్. సో ఇవాళ అయితే Myntra డిఫరెంట్ కలెక్షన్స్ కామెంట్స్లో కూడా అడుగుతున్నారు షేర్ చేయమని. సో అందుకోసం అయితే కనుక కొన్ని కలెక్షన్స్ పర్చేజ్ చేశాను అనమాట. ఆ కలెక్షన్స్ని షేర్ చేయడానికి తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా చక్కగా సెట్స్ అండి, మనకి three piece concept set, top bottom చక్కగా దుపట్టాతో అయితే కనుక వచ్చినటువంటి డిఫరెంట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది ఒక సెట్ అండి. సో ఇదొక సెట్, ఇదేమో టూ పీస్ సెట్ అనమాట. సో మీకు ఇప్పుడు వన్ బై వన్ అన్ని కూడా నేను ఓపెన్ చేసి కంప్లీట్ కలెక్షన్ ఎలా ఉండబోతుందని చూపెడతానండి. ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఇది కూడా, మెయిన్ కలర్ కాంబినేషన్ అండి. సో వీటన్నిటి లింక్స్ చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేసాము. మీకు కావాలని నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేయండి అండి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్, న్యూ అప్డేట్స్ చూడాలనుకుంటే తప్పకుండా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ నేను ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను కాబట్టి షాపింగ్ మీరు హ్యాపీగా అయితే కనుక చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ చేసుకునే వారందరికీ మన వీడియోస్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఫస్ట్ డ్రెస్ అండి, చక్కగా వచ్చింది. ఇది మిల్ కాటన్ అంటాం కదా, ఆ కాటన్ అండి. సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం కంఫర్ట్ అండి, ఆఫీస్ వేర్కి వాటన్నిటికీ కూడా. ఈవినింగ్లో బయటకు వేసుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్ చాలా హై లుక్ ఉంటుందండి మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది. కాబట్టి త్రీ బై ఫోర్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక డ్రెస్ కంప్లీట్ లుక్ అండి. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా టూ మీటర్ దుపట్టాతో వచ్చింది, బాటమ్ కూడా వచ్చింది. మనం వన్ బై వన్ అయితే కనుక నేను షేర్ చేస్తానండి. డెఫినెట్గా నేను ముందు ముందు కూడా వీడియోస్లలో వేసుకుని చూపిస్తాను. ఇప్పుడే మనకి సమ్మర్ వచ్చేసినట్టే ఉందండి అసలు చెప్పాలంటే, అంత హాట్ ఉంటుంది మనకి. ఇది ఎలాస్టిక్ గ్రిప్తో అయితే కనుక ఫిట్టింగ్తో వచ్చినటువంటి బాటమ్ మనకి స్ట్రైట్ కట్లో కంప్లీట్ లుక్ అయితే కనుక మనకి ఇలా వస్తుందండి. అండ్ చాలా ఫ్రీగా కంఫర్ట్గా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు కావాలంటే నేను క్లోజప్ లుక్ చేస్తానండి. అఫోర్డబుల్ ప్రైస్లో అయితే కనుక చక్కని కాటన్స్ కోసం చూస్తుంటే ఇది ఒక డ్రెస్ అని చెప్పొచ్చు అండి. అండ్ మీ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది, Myntra అందరికీ కూడా ట్రస్టెడ్ సర్వీస్ ఉండేటువంటి ఒక మంచి యాప్. దానిలోంచి మీరు తీసుకుంటే కనుక చక్కగా మీరు ఏదైతే చూస్తారో అదే మీ వరకు వచ్చేస్తుంది. ఇది కంప్లీట్ డిజైన్.
సో ఈజీ రిటర్న్స్ ఉంటాయి, అన్నీ మీకు తెలుసు కదా అండి. సో మీరు చాలా వరకు అయితే కనుక కొనుక్కునే ఉండి ఉంటారు. నేను రీసెంట్గా అయితే కనుక షాపింగ్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సో ఎప్పటికప్పుడు అయితే కనుక లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటారండి. దుపట్టా లెంత్ టూ మీటర్తో వచ్చింది. చక్కగా విత్ కంప్లీట్ కాంబినేషన్ అనేది ఈ విధంగా తీసుకున్నారండి. ఇది కొంచెం cotton and silk mix based పైన అయితే కనుక వచ్చిందండి. ఎగ్జాక్ట్ అయితే దుపట్టా కాటన్ కాదు. నెక్స్ట్ మన సెకండ్ డ్రెస్ అండి. ఇది కూడా చాలా బాగుంది. Dupatta complete party wear concept అనుకోవచ్చు. ఇదైతే మాత్రం చందేరి మెటీరియల్లో చక్కగా తీసుకున్నారండి ఈ డ్రెస్ కూడా. ఇది టాప్. ఇదేంటంటే లైనింగ్ ఓన్లీ మనకి ఏంటంటే ఇక్కడ వరకే వచ్చింది అనమాట. లైనింగ్ ఆల్రెడీ కనపడుతుంది నాకు బ్యాక్ సైడ్ నుంచి. సో ఇదంతా ఏంటంటే నార్మల్గా వచ్చింది. బాటమ్ అయితే కనుక రెడ్, దుపట్టా కూడా రెడ్ వచ్చిందండి. ఇది కంప్లీట్గా అయితే కనుక టాప్ యొక్క డీటెయిలింగ్. నేను ఇలా పెడితే మేబీ మీకు ఇక్కడ వరకు కనపడుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ వరకు లైనింగ్ అయితే కనుక వచ్చిందండి. మీకు లోపల సైడ్ నుంచి చూపిస్తాను చూడండి. ఇది పాలిస్టర్ లైనింగ్ కూడా తీసుకున్నాను అనమాట. లైనింగ్ అండి. ఎక్కడ వరకు అయితే మనకి వర్క్ వచ్చిందో ఫ్రంట్ సైడ్ అది గుచ్చుకోకుండా అయితే కనుక మనకి లైనింగ్ అయితే కనుక వేసున్నారనమాట ఇక్కడ వరకు. ఓకే, హ్యాండ్ మీద కూడా మనకి వర్క్ వచ్చింది. నేను క్లోజ్అప్ లుక్లో కూడా మీకు ఆ వర్క్ డిజైన్ డీటెయిలింగ్ చూపెడుతున్నానండి. త్రీ బై ఫోర్ హ్యాండ్ మీద హ్యాండ్ కూడా ఈ విధంగా అయితే కనుక వర్క్ వచ్చిందనమాట. సో ఇట్లా వస్తుంది మొత్తం టాప్ అంతా కూడా బ్రైట్ రెడ్ కాంబినేషన్ మీద కంప్లీట్ గోల్డ్ కలర్ వర్క్ అయితే తీసుకున్నారండి. ఇదైతే కనుక మనకి బాటమ్. సో మీరు చూసుకున్నట్లయితే కనుక ఫ్రంట్ అయితే ఇట్లా వచ్చేస్తుంది అండ్ బ్యాక్ అయితే కనుక మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తో ఇలా వచ్చేస్తుంది. సో ఇది కంప్లీట్గా అయితే కనుక స్ట్రైట్ కట్లో తీసుకున్నారండి. ఇది కూడా మనకి పార్టీ వేర్కి వీటన్నిటికీ బాగుండే కలర్ అండ్ రెడ్ అందరికీ బాగుంటుందండి. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా టూ మీటర్ దుపట్టా అండి. ఇదంతా కూడా మనకి ఏంటంటే సీక్వెన్స్ విత్ రెడ్ కలర్ థ్రెడ్తో అయితే కనుక మనకి కంప్లీట్ ఇట్లా లైన్స్ లాగా తీసుకేసుకుంటూ మనకి వర్క్ అయితే కనుక సింపుల్గా ఇచ్చేసారండి. సో ఇట్లా వస్తుందన్నమాట దుపట్టా అనేది. ఇది కంప్లీట్ లుక్ మీరు చూసుకున్నట్లయితే కావాలనుకునే వారికి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. అన్ని డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చూడాలనుకుంటే all collections are in one link ఉంటుంది. క్లిక్ చేస్తే కనుక మీరు డెఫినెట్గా అన్ని కలెక్షన్స్ని అక్కడ చూడవచ్చు. మీకు పర్టికులర్గా ఏ డ్రెస్ నచ్చుతుందో దాని మీద క్లిక్ చేశారంటే కనుక ఈజీగా మీరు కొనుక్కోవడానికి Myntraలోకి వెళ్ళిపోతారండి. అండ్ అందరి దగ్గర మనకి మీషో ఎలా ఉందో Myntra కూడా అలాగే యాప్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే సరే ఉంది, లేకపోతే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళైనా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి మరొక డిజైన్. ఇది కూడా మెయిన్గా అయితే నెక్ కోసం తీసుకున్నానండి. నెక్ బాగా వచ్చింది, ఇప్పుడు వీనెక్స్ లాగా వస్తున్నాయి కదా. అండ్ ఇది కూడా కాటన్ మెటీరియల్ పైన చక్కని కుర్తీ అండి. కుర్తీ కూడా చాలా బాగుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్తో వచ్చింది. సెలబ్రిటీస్ కూడా చాలా వరకు అయితే ఈ డ్రెస్ని వేసుకుంటున్నారండి. సో అందుకోసం అయితే కనుక ఈ డ్రెస్ బాగా అయితే కనుక నడుస్తుంది మనకి Myntraలో కూడా మంచి రేటింగ్స్ అన్నిట్లో కూడా. And white and blue colour combination అయితే తీసుకుని మనకి ఏంటంటే ఇక్కడ లైక్ లేస్ వచ్చిందండి. హ్యాండ్ మీదకి ఏదైతే మనకి లేస్ వచ్చిందో కింద కూడా మనకి ఏంటంటే ఈ కింద దామన్ పార్ట్ కూడా ఇట్లనే లేస్ బార్డర్ అయితే తీసుకున్నారనమాట. చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి. హెవీ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి చక్కగా ఒక గౌన్ స్టైల్ అయితే దీన్ని స్టిచ్ చేశారు. మనకి కుర్తీని ఇట్లా వస్తుందన్నమాట. ఇలా వస్తుందండి. ఫుల్ ఫ్లేర్తోనైతే కనుక చాలా చక్కగా వచ్చింది. ఇది కంప్లీట్ లుక్ అండి. అండ్ ఇదేంటంటే మనకి కాటన్ దుపట్టా అండ్ సేమ్ మనకి ఏదైతే కాటన్ ఇక్కడ యూజ్ చేశారో కుర్తీకి ఇదే బాటంలో అయితే కనుక ఎలాస్టిక్ గ్రిప్తో వచ్చినటువంటి బాటమ్ కాంబినేషన్ మనకి ఈ విధంగా స్ట్రైట్ కట్లో వస్తూ ఇలా వస్తుందండి. ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండ్ నడుస్తున్నాయి కదా. కుర్తీ ఏదైతే వస్తుందో మనకి దుపట్టాస్ కూడా అవే రావడం కూడా బాగా ట్రెండ్ కదా అండి. ఎగ్జాక్ట్గా మనకి ఏంటంటే ఈ కాంబినేషన్ బేస్ మీదనే టూ మీటర్లో అయితే కనుక దుపట్టా తీసుకుని కాంబినేషన్ చక్కగా ఈ విధంగా ఇచ్చేసారనమాట. ఇవన్నీ సమ్మర్ స్పెషల్ కలెక్షన్స్ అండి. చాలా బాగుండే కలెక్షన్స్. మనకి Myntraలో మంచి రేటింగ్స్, మంచి రివ్యూస్, మంచి సేలింగ్లో ఉన్నటువంటి చక్కని డ్రెస్సెస్. టూ మీటర్ ఉందండి కంప్లీట్గా. మీరు లెంత్ కూడా చూపెడతాను నేను. ఇది కంప్లీట్గా ఒక వన్ మీటర్, ఇక్కడ నుంచి అయితే కనుక మరొక వన్ మీటర్తో దుపట్టా అనేది ఈ విధంగా వస్తుంది. సో మీరు చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక ఈ డ్రెస్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో కంప్లీట్ కాంబినేషన్ ఇది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ముందు ముందు కూడా ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకుని రాబోతున్నాను. అండ్ తప్పకుండా మీ షాపింగ్కి హెల్ప్ అయ్యేటువంటి కలెక్షన్స్, అఫోర్డబుల్ ప్రైస్లో ఉండే కలెక్షన్సే మీకు షేర్ చేస్తానండి. సో ఇది మన నెక్స్ట్ డ్రెస్ అనమాట. ఇది టూ పీస్ కాన్సెప్ట్ సెట్ అండి. క్యాజువల్గా అట్లా బయటకి వేసుకెళ్ళిపోవడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది సాఫ్ట్ రేయాన్ అండి. ఇట్లా వస్తుందన్నమాట కంప్లీట్ లుక్ అనేది. మెయిన్ కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ వైలెట్ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. ఇట్లా వస్తుందండి. ఏ లైన్ కట్ లాగా చెప్పొచ్చు, కాస్త గేరాగానే ఉంది మనకి. ఇది వితౌట్ లైనింగ్ అండి. రేయాన్ పైన ఈ ప్రింట్ అంతా కూడా తీసుకున్నారనమాట. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో మనకి టాప్ అయితే కనుక ఇట్లా వస్తుందండి. మనకి సింపుల్ we V neck ఇచ్చారనమాట. You round you నెక్కే, అంటే లైక్ రౌండ్ నెక్కే. ఈ దానిలో నుంచి మనకి సింపుల్ వి షేప్ అయితే కట్ చేసి దానికి ఒక చిన్న లేస్ లాంటిది అయితే ఇచ్చేసారనమాట. అలాగే హ్యాండ్ కూడా మనకి ఇట్లాగా లేస్ వచ్చేసిందండి. సో దీనికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేటువంటి మనకి బాటమ్ అయితే మనకి ఇట్లాగా వైలెట్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా తీసుకున్నారండి. ఎలాస్టిక్ గ్రిప్పింగ్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగా ఇచ్చేసారు. బాటమ్కి కూడా మనకి ఇక్కడ పాకెట్ కూడా ఇచ్చేసారండి. సో మీరు చూడండి అండి, నచ్చింది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ సైడ్ పాకెట్ వచ్చిందండి ఇలాగా. సో నాకైతే చాలా బాగా అనిపించాయి కలెక్షన్ అన్నీ కూడా, ఒకదాని మించి ఒకటి ఉన్నాయనే చెప్పొచ్చు. అండ్ ఈ ఒకసారి నేను ఈ బాటమ్కి అయితే కనుక పాకెట్ వచ్చిందా లేదా అని చూద్దామని పట్టుకున్నాను, చూద్దాము. అండ్ వీటిని నేను యాక్చువల్గా చెక్ చేయడం మర్చిపోయాను. వైట్ కలర్ దానికి బాటమ్కి పాకెట్ రాలేదు. అండ్ నెక్స్ట్ అండి రెడ్ కలర్ డ్రెస్కి బాటమ్కి పాకెట్ వచ్చిందండి, రైట్ సైడ్ వచ్చింది. ఓకే, పాకెట్ ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ మరొక డ్రెస్ షేర్ చేసామండి మనం. బ్లూ కలర్ డ్రెస్కి బాటమ్ ఇది.
అండ్ the sorry ఇది టాప్, ఇది బాటమ్ అండి. అండ్ బాటమ్కి పాకెట్ రాలేదు. ఓకే, రాలేదండి, ఇంటర్లాక్ ఉందన్నమాట. ఇవి బాటమ్స్ కూడా చెక్ చేసి చెప్తున్నాను. దీనికైతే కనుక మనకి వన్ సైడ్ ఇట్లాగా బాటమ్తోని చాలా హెవీ ఫ్యాబ్రిక్ పని అయితే కనుక చక్కగా ఇచ్చారండి. మీరు వేరే వాటికి కూడా హ్యాపీగా దీన్ని వేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఇవి మన కలెక్షన్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అండి. అన్నీ కూడా చాలా క్లియర్గా ఫ్యాబ్రిక్ ఏంటి, ఎలా వచ్చింది, దుప్పటాస్ ఉంటాయి, అవి ఎంత లెంత్ ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేదైనా ఒకవేళ పాయింట్ నేను చెప్పడం మర్చిపోయి ఉంటే కనుక కింద నాకు కామెంట్లో చెప్పేయండి అండి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. అన్ని లింక్స్తో పాటు నా డ్రెస్ లింక్ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. నచ్చింది అనుకుంటే మీరు హ్యాపీగా అయితే కనుక ట్రై చేయొచ్చు. ఇది కూడా కాటన్ మెటీరియల్ అండి, ఇక్కత్ రిలేటెడ్ ప్రింట్లో వచ్చింది. చక్కగా బుట్ట స్లీవ్స్తో అయితే కనుక వచ్చిందనమాట. ఇది నా డ్రెస్ డీటెయిల్స్ అండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను ఇది కూడా. సో ఇవి మన కలెక్షన్స్. రేపు మరో వీడియోలో మళ్ళీ వచ్చేస్తా, మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని రేపు కలుద్దాం మరి. Thank you, take care, happy shopping, bye friends.